Hi hello welcome to Mega nine box office. This is Akshaya. Cinema తీయటం ఒక ఎత్తు అయితే ఆ సినిమాను కరెక్ట్ టైం చూసి రిలీజ్ చేయడం అనేది మరో ఎత్తు. ఇప్పుడు సంవత్సరం క్రితమే రిలీజ్ డేట్ లాక్ చేసుకున్నప్పటికీ ఆ డేట్కి సినిమా వస్తుందని గ్యారంటీ లేదు. ప్రభాస్ రాజాసాబ్ ఏప్రిల్ పదిన రిలీజ్ అని ప్రకటించారు, కానీ పోస్ట్ పోన్ అయింది. ఇక బాలయ్య అఖండ టూ సెప్టెంబర్ ఇరవై ఐదున అనౌన్స్ చేశారు. ఇప్పుడు ఈ సినిమా కూడా వాయిదా పడింది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. అయితే ప్రభాస్ రాజాసాబ్, బాలయ్య అఖండ టూ టార్గెట్ ఒకటే అని వినిపిస్తుంది. ఇంతకీ రెండు క్రేజీ సినిమాల టార్గెట్ ఏంటి? సమ్మర్లో భారీ చిత్రాలు రిలీజ్కి రెడీ అయ్యాయి, కానీ కొన్ని కారణాల వల్ల పోస్ట్ పోన్ అయ్యాయి. లేటెస్ట్గా power star O G, mass Maharaja Raviteja mass Jathara, Adivi Sesh Dacoit చిత్రాలు రిలీజ్ ప్లాన్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశాయి. అయితే ప్రభాస్ the రాజాసాబ్, బాలయ్య Akhanda two release ఎప్పుడు అనేది మేకర్స్ నుంచి ఎలాంటి అప్డేట్ లేదు. అటు ప్రభాస్ ఫ్యాన్స్, ఇటు బాలయ్య ఫ్యాన్స్ ఈ రెండు సినిమాల రిలీజ్ డేట్స్ కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఈ రెండు చిత్రాలు ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్నాయి. అయితే ఈ రెండు సినిమాల టార్గెట్ డిసెంబర్ అని తెలిసింది. బాలయ్య బోయపాటిల క్రేజీ కాంబోలో సింహ, లెజెండ్, అఖండ చిత్రాలు రూపొందడం, ఈ మూడు సినిమాలు ఒకదానిని మించి మరొకటి సక్సెస్ అవ్వటంతో అఖండ టూపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈసారి బాలయ్య బోయపాటి పాన్ ఇండియా రేంజ్లో గట్టిగా సౌండ్ చేయాలి అనుకుంటున్నారు. ప్రస్తుతం జార్జియాలో బాలయ్యపై కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. ఈ మూవీలో బాలయ్య పోషించే రెండు క్యారెక్టర్స్ చాలా వైవిధ్యంగా ఉంటాయని, ఆడియన్స్కి థ్రిల్ కలిగించేలా బోయపాటి డిజైన్ చేశాడని టాక్ వినిపిస్తుంది. ఇదిలా ఉంటే అఖండ సినిమా రెండు వేల ఇరవై ఒకటిన డిసెంబర్ రెండున రిలీజ్ అయింది. ఇప్పుడు సెంటిమెంట్గా అఖండ టూ మూవీని కూడా డిసెంబర్లోనే రిలీజ్ చేయాలి అనుకుంటున్నారని తెలిసింది. ఇక రాజాసాబ్ విషయానికి వస్తే ఏప్రిల్ పదిన రిలీజ్ కావాల్సిన సినిమా ఇది. ఇంతవరకు షూటింగ్ కంప్లీట్ కాలేదు. ఆ ఈ సినిమాతో ప్రభాస్ ఫౌజీ అనే సినిమా కూడా చేస్తుండటంతో ఆలస్యమైంది. మారుతి డైరెక్షన్లో ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ ఈ సినిమాను నిర్మిస్తుంది. Prabhas first time horror comedy చేస్తుండటంతో రాజాసాబ్ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఈ సినిమాను కూడా సెప్టెంబర్లో రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ ఇప్పుడు డిసెంబర్ ఐదున విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం. ఇలా ప్రభాస్ రాజాసాబ్, బాలయ్య Akhanda two December first వీక్లో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అవుతున్నాయి. మరి ఈ రెండు క్రేజీ సినిమాల్లో ఏ సినిమా బ్లాక్ బస్టర్ సాధిస్తుందో చూడాలి.